ఇప్పుడు కనిపించేది మనకు halloffame. ఎంత తేడాగా ఉందో చూడండి. అటు సైడ్ నుంచి వచ్చే నీళ్ళు చూడండి. colnelsanthoshbabu సార్ది అన్నమాట. హలో గైస్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే లదాఖ్ లేలో ఉన్నాం. leh నుంచి kargilకి పోతున్నాం. కానీ లేలో ఒక స్పెషల్ halloffame అని చెప్పి ఒక స్పెషల్ ఉంది. మన colnelsanthoshbabu అలాగే చాలామంది వీరమరణం పొందారు కదా మన గల్వాన్ లోయలో. కాబట్టి ఇప్పుడైతే ప్రజెంట్ లేలో ఇక్కడ మిలిటరీ క్యాంప్స్ ఉంటాయి అన్నమాట. వస్తుంటే halloffame పక్కన ఇక్కడనైతే బండి పార్కింగ్ చేసాం. చాలా బండ్లు అయితే పార్కింగ్ చేస్తారు ఇక్కడ. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ కనిపించేది క్యాంపు. మనం అయితే బండి ఇక్కడ ఇక్కడనైతే పార్కింగ్ చేసినాం. ఇక్కడ నుంచి మనకు పక్కనే ఇటు సైడ్ నుంచి అగో అక్కడ కనిపిస్తుంది కదా, అగో అదే halloffame, అదే halloffame. అందులోకి అయితే పోవాలి. మన బండి అందులో పార్కింగ్ చేసినాం. ఇక్కడ చూడండి మన మిలిటరీ వెహికల్స్ అన్నమాట ఇవన్నీ. బాంబులు వేయడం, పెద్ద పెద్ద బాంబులు వేస్తారు కదా, ఆ వెహికల్స్తోని లోపల మనిషి ఉంటారు. ఏ లోపల మిలిటరీకి మన ఆర్మీకి ఏం కాకుండా కొద్దిగా సేఫ్టీ ఉంటుంది. అండ్ పెద్ద పెద్ద బాంబ్స్ వేస్తారు వేస్తాయి కదా, నాకు తెలిసి అదే అనుకుంటా, నాకు కూడా అంత క్లియర్గా తెలియదు. ఇక్కడ మనకైతే క్యాంపు ముందు halloffame పక్కన పెట్టిర్రు. కొంచెం ముందడికి పోతే అట్లా కనిపించేది, కొంచెం ముందడికి పోతే మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడు కనిపించేది మనకు halloffame. లోపలికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ మనం అయితే టికెట్ తీసుకోవాలంట, చూద్దాం. టికెట్ కాస్ట్ వచ్చేసి Indian city citizens childrens up to fourteen years, పద్నాలుగు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఫ్రీ, అడల్ట్స్కి అయితే కంబైన్డ్ టూ ఫిఫ్టీ అంట. Museum one twenty five and L T and seven one twenty five. ఈ విధంగానే అవుతున్నాయి మొత్తం ప్రైసెస్ అయితే. మనం ఏమేమి తీసుకుంటాం అనేది చూద్దాం. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకు క్యాష్ తీసుకోరంట, ఓన్లీ ఏటీఎం అంట. చూస్తున్నారు కదా halloffame అని చెప్పి మనకు టికెట్ అయితే ఉంది. టికెట్ అయితే తీసేసుకున్నాం. లోపలికి పోయి మొత్తం చూసేద్దాం ఎలా ఉంది ఏందనేది. మళ్ళీ అయితే ఒకసారి లోపలికి పోతున్నా, తెలియక టికెట్ తీసుకోక లోపలికి పోయినాం కదా, మళ్ళీ బ్యాక్ పోయి టికెట్ తీసుకొని వస్తున్నా.
ఇప్పుడు ఈ halloffame మ్యూజియంలో వచ్చేసి ఎవరెవరైతే అమరవీరులు అయ్యారు, ఇంకా వాళ్ళ ఫొటోస్ అండ్ అలాగే ఏ వార్లో ఎలా జరిగింది, మన వాళ్ళు ఎలా పోరాడారు అనేది క్లియర్గా చూపిస్తే చూపించారు అన్నమాట ఇందులో. అండ్ అలాగే మన వాళ్ళు చలి టైంలో ఎలా ఉంటారో మన ఆర్మీ అనేది ప్రతి ఒక్కటి కూడా ఇందులో ఫొటోస్తో సహా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఉందన్నమాట. ఇప్పుడు ఈ halloffame మ్యూజియంలో ఏమేమి ఉన్నాయి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను చూపిస్తా. అండ్ మనకైతే ఫస్ట్ ఇలా ఉందన్నమాట ఎంట్రీ ఎంట్రీ ఫొటోస్ అవి ఇవి వీటి గుర్తులు అయితే. అండ్ మనకు ఒక మ్యాప్ అయితే ఇచ్చారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా గల్వాన్ లోయ. ఇక్కడ ఆడనే మన colnelsanthoshbabu గారు అండ్ వాళ్ళ టీం మొత్తం అయితే అమరవీరులైంది అక్కడనే. అండ్ మనకైతే కొన్ని కొన్ని ఫొటోస్ పెట్టారన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ వీళ్ళు కూడా అమరులైన వాళ్ళే. మన కోసం మన కొన్ని కొన్ని యుద్ధాలు జరిగిన టైంలో అమరవీరున పొంది అమరవీరులైన వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు మనకు మ్యాక్సిమం ఎలా జరిగింది వార్లల్లో, ఎలా ఏమేమి వెహికల్స్ యూజ్ చేసిర్రు అండ్ ఏం బాంబులు ఆ చలి టైంలో ఎలా తట్టుకున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా చూపించారంట. అది మొత్తం అయితే క్లియర్గా చూద్దాం మనం దగ్గరికి పోయి అయితే. అండ్ మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అండ్ నేనైతే వీడియోస్లలో చూడడమే మన ఇండియన్ ఆర్మీ హెలికాప్టర్స్ అయితే ఇప్పుడు మనకు ప్రజెంట్ కనిపిస్తున్నాయి అయితే ఇండియన్ ఆర్మీ హెలికాప్టర్స్. అండ్ మొత్తానికి ఇప్పుడు మనం చూసినాం కదా నాలుగు ఈ టైప్ ఆఫ్ హెలికాప్టర్స్ అయితే యూజ్ చేస్తున్నారు అన్నమాట. అండ్ మనకైతే ఈ డమ్మీ గ్రాఫిక్స్ మనకు తెలవడం కోసం అయితే అవి పెట్టారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు మంచి టైంలో ఫొటోస్ ఇలా ఉన్నాయన్నమాట. అండ్ మీకైతే కొన్ని కొన్ని అయితే నేను స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, ఎందుకంటే ప్రతి ఒక్కటి చూపించుకుంటే పోతే లేట్ అవుతుంది అని చెప్పి. మన ఈ halloffame మ్యూజియంలో ప్రతి ఒక్కరు అంటే టికెట్ తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందులోని ఒక పది మంది ఇరవై మందిని కలిపి ఒక ఆర్మీ మ్యాన్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు ఎలా ఏమేమి జరిగింది, ఫుటేజెస్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. అండ్ మనకి ఈ విజువల్స్లో చూసుకుంటే బాంబ్స్ అండ్ కొన్ని కొన్ని అయితే మనకు చూపించారు అన్నమాట. అండ్ చలి టైంలో ఇలా గన్ ఈ గన్ వాడారని, అండ్ చలి టైంలో అట్లా డేరాలు వేసుకున్నారని, ప్రతి ఒక్కటి స్తంభం ఇట్లా లేపుతున్నారు. అండ్ హెలికాప్టర్ కింద చూసుకుంటే recovery of vehicle at Loma Loma దగ్గర మన వెహికల్ రికవరీ అంటే కింద పడ్డట్టుంది, మళ్ళీ మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది ఆ బండి. అండ్ ఇట్లాంటి కొన్ని కొన్ని ప్రతి ఒక్కటి మనోళ్ళు కష్టపడ్డవి అండ్ ఆ చలి టైంలో ఎలా చేసినాయి అనేటి. అండ్ చలి టైంలో మన వాళ్ళు వేసుకున్న డ్రెస్సెస్ అండ్ అవి కూడా చూపిస్తా, ఆ బైక్స్ ఎలా వాడిర్రు ఆ చలిలో అనేది కూడా. అండ్ మనకి చూసుకుంటే మ్యాప్ మొత్తం అన్నమాట. అండ్ ఇది గ్రాఫిక్స్ మనకు కొండ ఏడేడు ఉన్నది, ఏ దారి ఏంది అనేది మొత్తం ఒక గ్రాఫిక్స్ త్రీ డియా త్రీ డి అనుకుంటా, త్రీ డీలో మనకు చూపించారు. అండ్ ద్రాస్ leh kargil అన్నమాట. kargil war దగ్గరికి కూడా పోతాం మనం, అది కూడా చూపిస్తా. అక్కడ ఆడ కూడా మెమోరియల్ ఉంటుంది ఒకటి. అండ్ ఇదన్నమాట, ఇది ఒక గ్రాఫిక్స్ అన్నమాట. ఇంకొచ్చేసి లోపల రాగానే మన నాకు రైట్ సైడ్ గ్యాలరీలో హెలికాప్టర్స్ మన ఉంటారు కదా మన పైలట్స్ అయితే వాళ్ళతోని ఏదో ఏదో ఛానల్ వచ్చేసి అయితే ఇంటర్వ్యూ చేస్తుంది అనమాట, మన చలి టైంలో ఎట్లుంటారు ఏందనేది. అండ్ నెక్స్ట్ దాంట్లో వచ్చేసి అయితే డైరెక్ట్ గ్రాఫిక్స్ కొన్ని హెలికాప్టర్స్ మన స్నోలో దిగినట్టుగా కింద విజువల్స్లో ఉంది, చూపిస్తాను నేను మీకు. అండ్ ఇది టీవీలో కొన్ని కొన్ని విజువల్స్ కూడా పెట్ట ప్లే చేస్తున్నారు అన్నమాట మధ్యలో మధ్యలో. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ మన ఆర్మీ ఉన్నారు చలిలో మొత్తం తెల్లగా ఎట్లున్నదో భలే ఉన్నది కదా. అండ్ ఇవైతే డీజిల్ మనకు ట్యాంక్స్ అయితేంది, మన డీజిల్ కానీ అదొకటి ఇదొకటి యూజ్ చేస్తున్నారు వాటితోనైతే. ఇక్కడ చూస్తున్నారు కదా చలిలో దిగినట్టు హెలికాప్టర్స్ అవి. అండ్ ఇదైతే హెలికాప్టర్ ఫ్యాన్ వచ్చేసి మనకు నెక్స్ట్ గ్యాలరీలో చూసుకుందాం ఏముందనేది. అండ్ ఇవైతే ఆక్సిజన్ మిషన్ ఒకటి ఉంది. అండ్ ఇది కూడా ఆక్సిజన్ ట్యాంక్ పెద్దది. అండ్ ఎమర్జెన్సీ టైంలో మనకు ఇవి వచ్చేసి స్ట్రెచ్చర్ అన్నమాట. అండ్ ఇటు side left side oxygen cylinder అది కూడా. ఇట్లా అయితే మనకు ఆక్సిజన్ తక్కువ మన వాళ్ళకి యూజ్ ఉన్న టైంలో ఇవైతే యూజ్ చేస్తూ యూజ్ చేస్తారన్నమాట ఆ చలిలో. అండ్ ఇలా ఇలా అయితే మ్యాప్స్ పెట్టారన్నమాట, గ్రాఫిక్స్ కొంచెం కొంచెం. అండ్ చలిలో ఇట్లుంటుంది, ఈ ఏరియా ఇట్లుంటుంది, ఈ ఏరియా ఇట్లుంటుంది అని సపరేట్ సపరేట్ ఏరియాస్ కూడా చూపిస్తున్నారు. అండ్ ఇగో ఇది చలి టైంలో మన వాళ్ళు వేసుకునే డ్రెస్ అన్నమాట. ఇక లోపలికి చలి రాకుండా అయినా కూడా వస్తుంది కావచ్చు, ఎందుకంటే ఆ చలి అనేది మైనస్ థర్టీ నుంచి ట్వంటీ డిగ్రీస్ దాకా కూడా ఉంటూ ఉండొచ్చు. అండ్ చలిలో ఇరుక్కపోకుండా ముందడికి పోకుండా కూడా ఇట్లాంటి యూజ్ చేసుకుంటూ టూల్స్ యూజ్ చేసుకుంటూ పైకి కొండల మీదకి ఎక్కొచ్చు అన్నమాట. అండ్ ఇవి గన్స్ మన వాళ్ళు యూజ్ చేసింది. ఇంకా ఇవి అన్నమాట. అండ్ ఫేస్ మాస్క్స్ ఇలాంటివన్నీ అయితే యూజ్ చేసారు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ విజువల్ అనేది నేను చెప్పిన కదా, ఒక ట్వంటీ మెంబర్స్ ట్వంటీ మొత్తం అందరినీ కలిపి టికెట్ తీసుకొని లోపలికి వచ్చిన వాళ్ళని ఒక బ్యాచ్ చేసి మనకైతే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు అన్నమాట. అండ్ మన హిందీలో చెప్తూ ఉంటాడు. ఒక వన్ మినిట్ అయితే నేను మీకు ప్లే చేస్తా. అండ్ మీకైతే అర్థం కాకపోవచ్చు, అండ్ అర్థమైతేనో చూడండి, లేకపోతే అది మీ ఇష్టం. ఇప్పుడైతే నేను మీకు ఒక వన్ మినిట్ అయితే మనోడు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుండు ఆర్మీ మ్యాన్ అనేది అయితే నేను మీకు ప్లే చేసి చూపిస్తా.
कि मैं आज आप लोग को दे रहा हूँ, ध्यान से सुनना है। ये जितना भी नीला रंग से खींचा हुआ है ये रिवाज है, छोटे रिवाज बड़े रिवाज। जितना भी लाल रंग से खींचा हुआ है ये रोड है, कच्चे रोड या पक्के रोड। कुछ एरो मार्क मेरे तब इंडिकेट कर रहा है, ये कोना से लेके वो कोना तक। ये क्या है? एल ओ सी है। एल ओ सी का मतलब क्या होता है? क्या होता है? आवाज सभी के पास होना चाहिए। लाइन कंट्रोल, लाइन कंट्रोल से पीछे लाल रंग से लिखा हुआ है गुत्तारेगान मतियल बेजोद मरल। ये क्या लिखा हुआ है? पीओके। पीओके का मतलब
Pakistan occupied Kashmir.
क्या नाम?
Pakistan occupied Kashmir.
Pakistan क्या नाम से पुकारता है?
Azad.
आजाद कश्मीर नाम से पुकारता है। नाइनटीन लड़ाई से पहले कुछ गांव वहां मौजूद थे।
అదన్నమాట. అండ్ అలాగైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. అండ్ మనం వచ్చేసి అయితే ప్రజెంట్ స్నో టైంలో వెహికల్ ఎట్లా మనం పోతే బండి గిల్లెలన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, అది స్నో కాబట్టి. అండ్ ఆ టైంలో అయితే ఈ బైక్స్ యూజ్ చేస్తూ ఉంటారు అలా జారకుండా. అండ్ ఇదైతే టెంట్ మనకు వాళ్ళు మన ఆర్మీ వాళ్ళు అయితే ఆ స్నో టైంలో ఇప్పుడు మన టెంట్ అనేది మొన్న మేము మనము ఏమంటారు క్యాంపింగ్ చేసినప్పుడు మొత్తం తేమ వచ్చింది లోపలికి, కానీ అది అలా రాదన్నమాట. లోపల రెండు లేయర్స్ మూడు లేయర్స్ ఉంటాయి. అండ్ ఇవి ఇంకో డ్రెస్ అన్నమాట. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి అయితే తాళ్ళు అవి ఇవన్నీ. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే ఇవన్నీ కూడా మనకు గన్స్ ఇంతసేపు చూపించిన కదా, అవైతే కొన్ని ఇప్పుడు ఇవైతే ఇప్పుడు మనకు మాస్క్ కనిపిస్తుంది కదా, ఇది మన వాళ్ళు స్నో చలికి కొద్దిగా ఫేస్కి కూడా చలి రాకుండా అది యూజ్ చేస్తారన్నమాట. ఇవి గన్స్ మొత్తం అయితే ఈడి వరకు అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇది ఒక పెద్ద గన్ అన్నమాట. అక్కడక్కడ పెద్ద గన్నుస్ యూజ్ చేసిర్రు. అండ్ కొన్ని కొన్ని టైమ్స్లో కొన్ని చిన్న గన్స్ కూడా యూజ్ చేసిర్రు. ఇట్లా ప్రతి ఒక్కటి గన్నుతో సహా మన వాళ్ళు ఏమీ ఏమంటారు స్వెటర్స్ కానీ, ఆ చలికి ఏం గన్స్ యూజ్ చేసారు, ఏం తిన్నారు, ఎలా ఉందనేది ప్రతి ఒక్కటి కూడా ఉంది. అండ్ క్లియర్గా అంటే క్లియర్గా మీకైతే నార్మల్గా ఒక ఐడియా కోసం అండ్ ఇలా ఉంటుందని మీకు తెలియడం కోసం ప్రతి ఒక్కటి కూడా మెయిన్ మెయిన్ ప్రతి ఒక్కటి కూడా చెప్పుకుంటూ చూపించుకుంటూ వస్తున్నాను అన్నమాట. అండ్ మనకు క్లియర్గా ప్రతి ఒక్క ఫోటో చూపించుకుంటూ పోతే చాలా లేట్ అవుతుంది, అందుకోసం అని చెప్పి నేను మీకైతే నార్మల్ నార్మల్గా ఇట్లా చూపించుకుంటూ పోతున్నా. అండ్ నెక్స్ట్ మనమైతే colnelsanthoshbabu సార్ దగ్గరికి అండ్ లాస్ట్ గ్యాలరీలో ఉంటాడు అన్నమాట. వీళ్ళు పరమ వీర చక్ర వచ్చిన వాళ్ళు. అండ్ ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా colonel Bikumalla Santosh Babu M V C Mahavir Chakra and sixteen Bihar అన్నమాట. ఇంకా colnelsanthoshbabu గారి స్మారకం దగ్గరికి కూడా పోదాం. అండ్ ఇది వచ్చేసి అయితే letter recovery from Pak soldiers, అంటే మన పాకిస్తాన్ వాళ్ళ మన వాళ్ళు ఎప్పుడైతే చంపుతారో ఆ టైంలో వాళ్ళ దగ్గర బుక్స్ అండ్ వాళ్ళు చదివేటి, వాళ్ళు రాసేటి, వాళ్ళు ఏం రాసుకొని పెట్టిర్రు అనేది ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా. ఇవన్నిటి మనకు పాకిస్తాన్ నుంచి మన వాళ్ళు రికవరీ చేసుకునే అన్నమాట. యుద్ధం యుద్ధ యుద్ధం చేసే టైంలో మన వాళ్ళకు చంపినప్పుడు కనిపిస్తుంది కదా, అవి రికవరీ చేసుకొని మనం గట్లనే మన అట్లాంటి టూరిజం వాళ్ళు వచ్చినప్పుడు మ్యూజియంలో చూసుకుంటారని చెప్పి అక్కడ పెట్టారన్నమాట. అండ్ ఇవైతే కొన్ని కొన్ని ఆ టైంలో వచ్చిన న్యూస్ పేపర్స్లలో ఎలా వచ్చింది ఏంది, అండ్ సీనో ఇండియన్ వార్ ఆ టైంలో ఈ న్యూసెస్ అండ్ ఈ ఫుటేజెస్ అన్నమాట. అండ్ ప్రతి ఒక్కటి కూడా ఇందులో అయితే మ్యాక్సిమం ఇక్కడికి వస్తే అన్నీ చూడొచ్చు. అండ్ మన kargil వార్ కూడా ఉంటుంది, అది కూడా చూసేద్దాం. ఇంకా వచ్చేసి అయితే ఇప్పుడు వార్ మెమోరియల్ అయితే చూసేద్దాం అన్నమాట. ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్ కూర్చోవడానికి అండ్ రైట్ సైడ్ కూర్చోవడానికి తడవకుండా కూడా పైన మనకు అది వైట్ షీట్ వేసారు కదా, అండ్ ఇలా ఉంటుంది అన్నమాట. అండ్ చాలామంది అయితే కూర్చొని చూస్తున్నారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా ఫ్లాగ్స్ అయితే బ్యాక్ సైడ్ సిక్స్ అండ్ మనదైతే పెద్ద ఫ్లాగ్ వచ్చేసి ఇండియా ఫ్లాగ్ అన్నమాట. అండ్ మనం మొన్న రిజాంగ్లా వార్ మెమోరియల్లో మీకు ఆల్రెడీ నేను చూపించుండొచ్చు. అండ్ ఇక్కడికి మనం లోపలికి పోవడానికి అయితే ఉండదు, ఇక్కడ రెడ్ రిబ్బన్ పెట్టారన్నమాట, ఈడి వరకే స్టాప్. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు అవతలకు ఉన్నాయి కదా, అందులో అయితే ప్రతి ఒక్కరి అమరవీరుల ప్రతి ఒక్కరి స్మారకం కూడా ఉందన్నమాట. మనం ఇప్పుడు అందులోకి పోవాలి. ఇప్పుడు కనిపిస్తుంది కదా దారి, ఇటు నుంచి బయటికి పోయి అండ్ మళ్ళీ లోపలికి రావాలంట, కొంచెం గేట్ టైప్లో ఉంటుందంట. అండ్ ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ రోడ్ నుంచి బయటికి వచ్చినట్టు వచ్చినాం అండ్ మళ్ళీ ఇందులోకి లోపలికి పోవాలన్నమాట. ఇక్కడ చూసుకుంటేనైతే చాలామంది ఉన్నారు లోపల. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా స్మారకమే. అవును, పేర్లు అయితే రాసి ఉన్నాయి అన్నమాట. అండ్ మనం ఇప్పుడైతే colnelsanthoshbabu గారి స్మారకం ఎక్కడ ఉందనేది అయితే చూద్దాం. అండ్ థర్టీన్ కుమావున్ ఇప్పుడు మనం రిజాంగ్లా దగ్గర వీరమరణం పొందిన వాళ్ళవి కూడా ఇక్కడ ఉన్నాయి అనుకుంటా. halloffame అంటే నాకు తెలిసి మ్యాక్సిమం ఇక్కడ అందరు ప్రతి ఎక్కడెక్కడైతే ఎప్పుడెప్పుడైతే వార్ జరిగిందో ప్రతి ఒక్కటి ఎక్కడ జరిగింది ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కటి క్లియర్గా ఉంది. అండ్ అలాగే అండ్ వేరే ఇక్కడ ఈ గాల్వాన్ కాకుండా అది కాకుండా లదాఖ్ మొత్తంలో జరిగింది కూడా ఇక్కడ పెట్టిర్రు అనుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే ఉన్నాయి. థర్టీన్ కుమావన్ అంటే మనం రిజాంగ్లా దగ్గర చూసినాం కదా అదే. అండ్ ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు చూసుకుంటూ చూసుకుంటూ అయితే పోతున్నాం. నేను నాకు కొద్దిగా దొరకపోవడం వలన అయితే నేను ఆర్మీ అన్ననైతే అడిగినాను అన్నమాట. అండ్ చూడు అక్కడనే ఉంటుంది అటు సైడే అని చెప్పి చెప్పాడు అన్నమాట. అండ్ చూసుకుంటూ అయితే వెళ్తున్నా. ఇప్పుడు మనకి స్మారకాలలో చూసుకుంటే పైన పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు చూసుకుంటూ చదువుకుంటూ పోవాల్సిందన్నమాట. వచ్చేసిన సంతోష్ బాబు గారి స్మారకం దగ్గరికి అయితే ఇక్కడ కనిపిస్తున్న మన అమరవీరులు కూడా ప్రతి ఒక్కరు ఆ గల్వాన్ లోయ దగ్గర జరిగిన సంఘటన దగ్గరనే వీరమరణం పొందిన వాళ్ళు. అండ్ ప్రతి ఒక్కరు కూడా. నేనైతే ఇప్పుడైతే మౌనం పాటిస్తా ఒక ఐదు నిమిషాలు అయితే ఇక్కడ అమరవీరులైన ప్రతి ఒక్క జవాన్లకు వాళ్ళ ఆత్మ శాంతించాలని అయితే నేను కోరుకుంటున్నా.
ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు, అది వచ్చేసి కల్నల్ colnelsanthoshbabu సార్ది అన్నమాట. ఇక్కడ సిక్స్టీన్ మెంబర్స్ ఇంకా బిహైండ్ టీం అన్నమాట.
అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మన తెలంగాణ వాళ్ళు కానీ అండ్ మన ఆంధ్ర వాళ్ళు కానీ ఎవరున్నా కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. అండ్ ఇలాగే ప్రతి ఒక్క స్మారకాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. లెఫ్ట్ సైడ్ మీకు చూపిస్తా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ స్మారకాలే. అమరవీరులైన ప్రతి ఒక్కళ్ళు ఉంది ఇక్కడ.
ఇక్కడ నుంచి అయితే బయటకు వస్తుంది ఇప్పుడు. ఇప్పుడైతే ఎగ్జిట్ అన్నమాట. ఇక ఇప్పుడు మీకు చూపించిన వరకే మనకు halloffame లో ఉండేది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఎగ్జిట్, ఇంకా అక్కడ నుంచి ఎగ్జిట్ కావాలన్నమాట. ఇదన్నమాట ఎగ్జిట్. అండ్ అక్కడ కనిపిస్తుంది కదా halloffame, అందులో నుంచి అయితే ఎంటర్ అయిపోయినాం. చూడండి ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర ఎంతమంది జనాలు ఉన్నారో. మనం కొంచెం ముందు రావడం మనకు ప్లస్ అయిపోయింది అన్నమాట. ఇంతమంది జనాలు, ఇంత ఇంక అంతే ఉంటుంది ఇక రష్. ప్రతి ఒక్కరు లేకి లదాఖ్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మ్యాక్సిమం విజిట్ అయితేనే ఉంటారు కదా, అందుకోసం. చూడండి ఇక్కడ చూడండి మన పార్కింగ్ అంతా ఫుల్ అయ్యేసరికి క్లోజ్ చేసేసారు. చూడండి మనం బండి పెట్టినప్పటికీ ఇప్పటికీ ఎన్ని బండ్లు అయిపోయినాయి, కొంచెం కూడా సందు లేదు అసలు. అందుకే గేట్ అయితే క్లోజ్ చేసారు. చూడండి ఎంతమందో, చాలా అంటే చాలా మంది. ఇప్పటికిప్పుడు ఇప్పుడు ఇక్కడ పార్కింగ్ లేకపోతే ఇక బయట పెట్టుకోవాల్సిందే. ఆడ రోడ్డు ఎమ్మటి కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడ పెట్టుకోవచ్చు. చూడండి మొత్తం ఫుల్ అయిపోయింది. ఇక్కడ ఉంది మన వెహికల్ అయితే. స్టార్ట్ అయిదాం ఇంకా kargilకి. పార్కింగ్ నుంచి అయితే స్టార్ట్ అయినాం. చూడండి పార్కింగ్ ఫుల్ అయిపోయింది. అంతే ఉంటుంది నార్మల్గా. ఎట్లున్నాయి చూడండి దండలు, ఈ గంట కొట్టుకుంటుంది అన్నమాట ఈ బుద్ధాది. బయటకి అయితే వచ్చేసినాం. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా బయట రోడ్డు పక్కన దారి. ఇక లోపల పార్కింగ్ ఎక్కువైందంటే ఇట్లా సైడ్కి పెట్టుకోవాల్సిందే. ఇక్కడ కనిపిస్తున్నాయి రోడ్డు పక్కన మొత్తం ప్లేస్ ఇదే దానికోసమే అన్నట్టు. ఇక పార్కింగ్కి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పార్కింగ్ చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ రోడ్డు నుంచి కింది తీయడానికి ఉండదు, ఎందుకంటే మొత్తం డౌన్ ఉంది మట్టి. నాకు తెలిసి ఇంకొక వన్ మంత్లో పెద్దగా చేస్తారు అనుకుంటా దీన్ని.
లెవెల్ చేస్తారు కావచ్చు. ఓకే, ఇప్పుడైతే మొత్తానికి మీకైతే నేను halloffame మొత్తం అయితే టోటల్గా చూపించి మన colnelsanthoshbabu సార్ దగ్గరికి కూడా పోయి చూపించిన కదా. సో ఇక నెక్స్ట్ అయితే kargil, కార్గిల్లో చూసుకుందాం. ఇక్కడ మనకు మ్యాగ్నెట్ హిల్ దగ్గర రాగానే ఇక్కడ కనిపిస్తుంది కదా magnet hill altitude eleven thousand one twenty three feets అని. ఇక్కడ చూస్తే వర్షం చినుకులు పడుతున్నాయి కొంచెం కొంచెం. అసలు ఇది మ్యాగ్నెట్ హిల్ అంటే ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కావట్లే. ఈ యాడ ఇక్కడ డౌన్ ఉంది కాబట్టి ఆడనే అవుతుంది అట్టుంది.
నేనైతే ఇక్కడ మ్యాగ్నెట్ హిల్ దగ్గర ఎక్కడ ఆగుతుంది అని చెప్పి అయితే నేను చెక్ చేస్తున్నాను అన్నమాట. అండ్ చూద్దాం ఎక్కడ ఆగుతుంది బండి ఏందనేది అయితే. ఎక్కడ మనం ఇప్పుడు నార్మల్గా నేనైతే మళ్ళీ రిటర్న్ తిప్పుకొని వచ్చినా. మనం పోయేది ఇప్పుడు ఆ పక్కనున్న తారు పోతుంది కదా ఆ రూట్లో అన్నమాట. ఇప్పుడు వైట్ కార్ పోతుంది కదా ఆ రూట్లో అయితే మనం మళ్ళీ యూటర్న్ చేసి తిప్పి పెట్టిన అన్నమాట. ఎక్కడ పెట్టినా కూడా బండి ఏమవుతుంది, వెనకకే పోతుంది. ఇప్పుడు నేను బ్రేక్ ఒత్తినా కూడా వెనకకే పోతుంది. నార్మల్గా న్యూట్రల్ చేసి పెడుతున్నా అన్నమాట. అండ్ మనం పోయే దారికి అయితే తిప్పిన. అండ్ ఇప్పుడు మళ్ళీ అయితే బ్రేక్ అంటే నార్మల్గా వదిలేసిన. అండ్ చూడండి ముందడుకు వస్తుంది. సరే ఇప్పుడైతే కొంచెం ముందడు పెట్టి చూద్దామని చెప్పి అట్లా ముందడుకు వస్తున్నా. చూద్దాం ఎక్కడ అసలు ఈ మ్యాగ్నెట్ హిల్ అనేది ఎక్కడ ఉంది ఏందనేది అయితే చూద్దాం. యాక్చువల్గా ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా అటు సైడ్ ఎల్లో అండ్ ఇటు సైడ్ ఎల్లో అండ్ మధ్యలో అసలు నిజం చెప్తున్నా న్యూట్రల్ చేసిన బండి పోతూనే ఉంది అసలు. నేను అసలు ఇప్పుడు నేను నార్మల్గా ఇప్పుడు గేర్ వేసిన జస్ట్ అంతే, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తా. అండ్ మళ్ళీ ఒకసారి అయితే యూటర్న్ చేసి మళ్ళీ ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేది. మళ్ళీ యూటర్న్ చేసుకొని వచ్చిన. అండ్ ఇప్పుడైతే బ్రేక్ వేసిన చూస్తున్నారు కదా మీరైతే, రెడ్ లైట్స్ వస్తున్నాయి. అండ్ బ్రేక్ వేసి ఇప్పుడు చూడండి బండి అనేది వెనకకు వచ్చింది అన్నమాట. ఇక్కడ ఇక చూడండి బండి ఇప్పుడు నేను బ్రేక్ దొక్కినా మళ్ళీ వదిలినా మళ్ళీ వెనక వస్తూనే ఉంది, స్లోగా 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 వస్తూనే ఉంది. ఇక్కడ మ్యాగ్నెట్ హిల్ అనేది అక్కడ బోర్డు పెట్టారన్నమాట, చూపిస్తాను నేను మీకు. అండ్ ఇది పరిస్థితి అయితే మ్యాగ్నెట్ హిల్ అనేది బోర్డు దగ్గర మనం పెడితే చూడండి, నేను ఇప్పుడు ఆల్ ఇండికేటర్స్ వేసిన అన్నమాట, అయినా కూడా వెనకకే పోతుంది బండి. ఇక్కడ మ్యాగ్నెట్ హిల్ అని అన్నారు కానీ ఏం లేదు. చూద్దాం ఒకసారి అయితే. ఇంకా మళ్ళీ ఆ yellow line and white lines ఉన్నాయి కదా, అందులో పెట్టి అయితే చూద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను వచ్చేసి ఈ yellow lights and white lights మధ్యలో అయితే పెట్టినా అన్నమాట బండి. అండ్ అయినా కూడా బండి అయితే వెనక పోతుంది. అంటే ఇక్కడ మనం బ్రేక్ ప్రెస్ చేసిన తర్వాత మిడిల్ ఉందో లేదో చూసుకున్న తర్వాత బ్రేక్ వదిలితేనే ఆగుతుంది అని అయితే మనోళ్ళు చెప్తున్నారు. అండ్ అలా ఆగితే ఎలా, అండ్ కరెక్ట్ ఆ లైన్ అనేది మిడిల్లో ఉండాలంట బండి మధ్యలో. అండ్ మళ్ళీ ఒకసారి అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే రివర్స్ గేర్ వేయలేదు, ఏం వేయలేదు, వెనకకి పోతుంది అది. అండ్ నేనైతే ప్రజెంట్ వెనకకు పోయినప్పుడల్లా బ్రేక్ వస్తూ ఉన్నా, ఆగుతుందో వెనకకు వచ్చినాక ఆగుతుందేమో, వెనకకు వచ్చినాక ఆగుతుందేమో అని చెప్పి అట్లా కూడా అసలు ఆగనే ఆగట్లేదు. అండ్ ఇంత ముందుకు చేసిన దగ్గర ఆగలేదు, వెనకకే పోయింది. అండ్ ఇప్పుడు చేస్తున్నాం, ఇక్కడ కూడా వెనకకే వస్తుంది. అయితే ఒకసారి మనోళ్ళు చెప్పారు కదా అని చెప్పి నేనైతే కొంచెం ముందడికి రానిచ్చి కరెక్ట్ ఆ లైన్ అనేది మిడిల్లో ఉండేలాగైతే చేస్తున్నాను అన్నమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే పెట్టిన మిడిల్లో కరెక్ట్ మిడిల్లో కరెక్ట్ ఉండేటట్టు చూసుకున్నా. అండ్ ఇప్పుడైతే బ్రేక్ వదిలినా ఓకే, ఇప్పుడైతే బండి వెనకకు కానీ ముందడికి కానీ పోవట్లేదు. అండ్ చూసుకున్నట్టయితే ఇది మ్యాగ్నెటిక్ పరిస్థితి అయితే. అండ్ కరెక్ట్ బండి మధ్యలో అయ్యి ఒక మనం బ్రేక్ దొక్కి రెండు మూడు సెకండ్లు అయినాకనే ఇలా అవుతుంది.
మ్యాగ్నెటిక్ హిల్ దాట్ అయితే వచ్చినాం. ఇక్కడ సంగం వ్యూ పాయింట్ దగ్గరికి మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక వెరైటీ, సారీ వెరైటీ అంటే ఒక అద్భుతం, నార్మల్గా అద్భుతం అనుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇటు సైడ్ నుంచి వచ్చే రివర్ ఎంత తేడాగా ఉందో చూడండి, అటు సైడ్ నుంచి వచ్చే నీళ్ళు చూడండి. అక్కడికి రాగానే వాటర్ మొత్తం కలిసిపోతున్నాయి. నల్ల నల్ల అంటే బ్లాక్ ఉన్న నీళ్ళు అయితే వైట్ ఉన్న నీళ్ళు అయితే. నాకు తెలిసి ఇది ఇండస్ రివర్ అనుకుంటున్నా. అది ఈ రివర్ పేర్లు అయితే నాకు తెలియదు, కాకపోతే ఇదన్నమాట. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఈ రోడ్ అనేది పదుముకు వెళ్తుంది కావచ్చు. మనం మొన్న అసలు నిమ్ము, ఇప్పుడు ఈ ఏరియా నిమ్ము అంటారు, కొద్దిగా ముందడికి పోతే మనకు నిమ్మునే. యాక్చువల్గా మొన్న మనం పదుం నుంచి ఈ రూట్లో రావాలి, కానీ ఈ రూట్లో మనకు పర్మిషన్ ఇవ్వలేదు. సో మధ్యలో వర్క్ జరుగుతుందని కాబట్టి మనమైతే అటు నుంచి వచ్చినాం. ఇది అన్నమాట నిమ్ము రోడ్ అయితే మాత్రం ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇది ఒక సంగం వ్యూ పాయింట్ దగ్గర ఇది మనకు కనిపిస్తుంది. ఆసమ్ ఉంది కదా, నాకు కూడా బాగా అనిపించింది. అండ్ మళ్ళీ మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం.
అండ్ అలాగే ఈ part - one video అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. అండ్ మళ్ళీ పార్ట్ టూ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అండ్ kargil వార్ అయితే పార్ట్ టూలో వస్తుంది, మిస్ కాకుండా నెక్స్ట్ వీడియో చూస్తారనే కోరుకుంటున్నా.